హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel. నేను Indraja అండి. ఇవాళ అయితే మా చిన్నోడి బర్త్డే. సో బర్త్డే అయితే మేము వినాయక మండపం దగ్గర చేద్దామని అనుకుంటున్నాము. సో మా అపార్ట్మెంట్లో అయితే ఈసారి లెవెన్ డేస్ వినాయక ఉత్సవాలు అయితే జరుగుతున్నాయి. సో దాంట్లో భాగంగా ఇవాళ ప్రసాదంగా సేమియా పాయసం అయితే రెడీ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో రెడీ చేస్తున్నాను, ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలన్నప్పుడు అని చెప్పేసి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. ఇంకా వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఒక కిలో సేమియా తీసుకున్నాను. మనకి నార్మల్గా ప్యాకెట్స్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే వస్తాయి. ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నాను. ప్లస్ ఇంట్లో ఉన్న సేమియా యాడ్ చేసేసి మొత్తం వన్ కిలో సేమియా అయితే చేస్తున్నాను. సో ఇక్కడ హాఫ్ సేమియా తీసుకొని నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను, వేపుకుంటున్నాను. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేగేంత వరకు వేపుకుంటున్నాను. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిల్క్ మేడే. కొంచెం తక్కువ క్వాంటిటీ అని అనిపించింది, కొంచెం ఎక్కువ తీసుకొని వస్తే బాగుండేదేమో అనిపించింది. సో దానివల్ల చాలా టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోలేదు. ఇక మనము ఈ సేమియానైతే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఈవెన్గా అన్ని సేమియాలు కూడా ఫ్రై అవుతాయండి. కలపకుండా అలాగే ఉంటే కింద ఉన్న సేమియానేమో రెడ్ కలర్ వచ్చేస్తాయి, పైన ఉన్న సేమియా మనకి కలర్ చేంజ్ అవ్వవు. సో చూస్తున్నారు కదా, ఈ సేమియా అయితే అంతా ఈవెన్గా ఫ్రై అయ్యాయి. హాఫ్ సేమియా అయితే నేతిలో వేయించేసి పక్కకి పెట్టేశాను. ఇంకొక హాఫ్ సేమియా ఉంది కదా, సో దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. నెయ్యి వేసేసి సేమియా వేసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇంకోవైపు ఏంటంటే పాలు పెట్టాను. ఒక టూ లీటర్స్ పాలు తీసేసుకొని ఒక టూ లీటర్స్ వాటర్ కూడా తీసుకొని రెండు కంబైన్ చేసేసి పెట్టేశాను. అవి వేడైన తర్వాత వాటిని దించేసి ఇంకొక టూ లీటర్స్ పాలు ఇంకొక టూ లీటర్స్ వాటర్ వేసేసి పెట్టేశాను. మొత్తంగా నేను ఒక కిలో సేమియాకి ఎయిట్ లీటర్స్ పాలు అయితే ఏమి వాటర్ అయితే ఏమి యాడ్ చేశాను. పాలు ఒక ఫోర్ లీటర్స్, వాటర్ ఒక ఫోర్ లీటర్స్ యాడ్ చేశాను. సేమియా అన్నీ కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత మొత్తం కలిపేసి ఈ ప్యాన్లోకి వేసేసుకున్నాను. అంటే మనం ఫస్ట్ వేగిన సేమియాని వేరే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను కదా, సో అన్నీ కలిపేసుకొని మనకి ఆల్రెడీ పాలు కాగినవి ఉన్నాయి కదా, సో వాటిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకోవైపు ఇంకో ఫోర్ లీటర్స్ పాలు అండ్ వాటర్ అయితే కాగుతూ ఉన్నాయి. సో అంతలోపు ఈ పాలు వేసేసి ఉడుకునిస్తూ ఉంటే అవి అంతలోకి కాగిపోతాయి, అవి తర్వాత యాడ్ చేయొచ్చు అన్నట్టు ఫస్ట్ ఈ పాలలో అయితే ఉడికిచ్చేస్తున్నాను. ఈ ప్రాసెస్ అయితే కొంచెం వెంటనే అయిపోతుంది అన్నట్టు నేను ఒకవైపు పాలని ఇంకోవైపు ఇట్లా సేమియాని ఉడికించుకుంటూ ఉన్నాను. మీరైతే ఒకే ప్యాన్లో పాలు కాగబెట్టుకుని తర్వాత ఆ పాలు అన్నీ వేడయిన తర్వాత సేమియాని యాడ్ చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. అలా కొంచెం టైం తీసుకుంటుందేమో అన్నట్టు నేను ఇలాగా పాలు కూడా పక్కన వేడవుతూ ఉంటే ఒకసారి రెండు మిక్స్ చేసుకోవచ్చు కదా అన్నట్టు నేను ఈ ప్రాసెస్ ఫాలో అయ్యాను. ఫస్ట్ పోసుకున్న పాలతోటి సేమియా ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి. ఇంకా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ కూడా నేను ఒక two litres milk and two litres water వేసేసి పాలు కాగబెట్టుకున్నాను. ఆ పాలు కూడా కాగాయి. ఆ పాలని ఇప్పుడు ఈ సేమియాలో యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టు యాడ్ చేసుకుందాం అని చెప్పేసి ఒక హాఫ్ పాలైతే యాడ్ చేశాను. ఇంకో హాఫ్ పక్కకు పెట్టేశాను. కొంచెం అలా ఉండంగానే సేమియా అయితే థిక్ అవుతూ ఉంది. నాకైతే ఆ పాలు కూడా పడతాయని చెప్పేసి అర్థమైంది. సో ఆ పాలు కూడా యాడ్ చేశాను. ఇంకొన్ని పాలు అయితే పక్కకు ఉంచాను. సేమియా పాయసం అయినా ఇంకేదైనా స్వీట్ అయినా కూడా కొంచెం ఉప్పేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. స్వీట్ అన్నీ అడ్జస్ట్ అవుతాయి సాల్ట్ వల్ల. సో అందుకని చెప్పేసి నేను కొంచెం కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకోవైపు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ గిన్నెతో సేమియా అయితే టూ కప్స్ అయ్యాయి నాకు. దాంతో one and half cup sugar అయితే యాడ్ చేసుకున్నాను. So one and half cup sugar నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. షుగర్ అంతా మిక్స్ అయిపోయి కొంచెం కరిగిపోయిన తర్వాత క్రష్ చేసుకున్న యాలక్కాయలు ఒక నాలుగైదు తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. యాలక్కాయల స్మెల్ మనకి అలాగే ఉండాలంటే లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి ఇప్పుడు మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ వేసుకుంటే సేమియా పాయసంకి రిచ్నెస్ వస్తుంది, రిచ్ టేస్ట్ వస్తుంది. సో ఎప్పుడైనా ఇంట్లో చేసుకున్నా కూడా ఆ షుగర్కి బదులు మిల్క్ మేడ్ వాడండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే మనకి. సో నేను ఇక్కడైతే ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ తీసుకొని వచ్చాను. ప్రైస్ అయితే one twenty sorry sixty rupees అట్లా పడింది. సో అది యాడ్ చేయగానే ఫ్లేవర్ అయితే అసలు ఎంత మంచిగా వచ్చిందంటే చాలా బాగుందండి. మర్చిపోకుండా మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా లాస్ట్కి నేను రెడీ అయ్యి వచ్చాక డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేశాను. పైనే ఉంచాను, అవి కదపలేదు. కదిపితే మళ్ళీ సేమియాతో పాటు మిక్స్ అయిపోయి మెత్తగా అయిపోతాయని చెప్పేసి ఇంకా అలాగే ఉంచేసాను. అంతేనండి, సింపుల్గా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి వినాయకుని దగ్గర పూజకి అయితే వచ్చేసాము. పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ప్రసాదాలు కూడా అందరము తినేసాము. ఫస్ట్ కేక్ కటింగ్ చేద్దామని అనుకున్నాము, కానీ కేక్ రాలేదు అప్పటికి. సో అందుకని చెప్పేసి ఇంకా ప్రసాదాలు అందరూ తినేశారు. ఇంకా తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఇక సేమియా పాయసానికి అయితే వచ్చిన కాంప్లిమెంట్స్ అన్నీ ఇన్ని కాదండి, చాలామంది చాలా బెస్ట్ కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, చాలా బాగా చేసావు అన్నట్టు. నాకైతే ఫస్ట్ భయం వేసింది, ఇంత క్వాంటిటీలో నేను ఎప్పుడూ చేయలేదు, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. కానీ చాలా మంచిగా వచ్చింది, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. ఇక మా బుడ్డోడి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాము. కిందే కేక్ కటింగ్ అయితే చేసేసాము. మేమైతే ఇక్కడ two and half kilo pineapple cake అయితే ఆర్డర్ ఇచ్చాము. కానీ మాకు అంత క్వాంటిటీ వచ్చినట్టు అనిపించలేదు. పిల్లలందరికీ చాలా ఇష్టంగా తిన్నారు కేక్ అయితే. ఇంకా కొంచెం ఉన్నా కానీ తినేవాళ్ళు అని అనిపించింది. అందరికీ సరిపడేలాగా కొంచెం చిన్న పీసెస్ కట్ చేసి ఇచ్చారు. ఇంకా పిల్లలైతే ఇంకా కేక్ ఉంటే తినేలాగా అని అనిపించింది. మేమైతే అసలు ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రసాదానికంటే ముందే కేక్ కటింగ్ చేద్దాము, ప్రసాదాలతో పాటు కేక్ కూడా చిన్న పీస్ పెట్టేస్తే సరిపోతుంది. అండ్ పిల్లలందరికీ చాక్లెట్స్ ఫైవ్ స్టార్ అండ్ మంచి తీసుకొచ్చాము. సో సరిపోతుంది కదా అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడ మాకు కేక్ అయితే టూ అండ్ హాఫ్ కిలో అస్సలు వచ్చినట్టు అనిపించలేదు, చాలా తక్కువ క్వాంటిటీ వచ్చినట్టు అనిపించింది. టేస్ట్ బాగుంది, టేస్ట్ పక్కన పెడితే క్వాంటిటీ ఎక్కువ రాలేదు. సో అదొకటి డిసప్పాయింట్మెంట్ అయింది మాకు. తర్వాత ఏమనిపించింది అంటే ఓన్లీ కేకు చాక్లెట్సే కాకుండా ఇంకొక ఐటమ్ ఏదన్నా తెచ్చుంటే కేక్తో పాటు బాగుండేది అని అనిపించింది. మా ప్లానింగ్ వేరు ఉండేది కదా, ప్రసాదంతో పాటు కేక్ పెట్టేద్దాము, చాక్లెట్స్ పిల్లలకి చేతికి ఇచ్చేస్తే అయిపోతుంది కదా, సింపుల్గా అయిపోగొట్టేద్దాం అన్నట్టు మేము అలా ప్లాన్ చేసుకుంటే ఇలా అయింది. సో ఏం ప్రాబ్లం లేదు, అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా. సో మా వినాయకుడిని కూడా చూసేసేయండి, మా అపార్ట్మెంట్ వినాయకుడిని. చాలా మంచిగా ఉన్నారు మా అపార్ట్మెంట్ వినాయకుడు అయితే. ఇంకా కింద పూజలు అన్నీ కంప్లీట్ చేసుకొని, ప్రసాదాలు, కేక్ కటింగ్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా పైకి అయితే వచ్చేసాము. ఇక మా చిన్న డ్రెస్ ఎలా ఉందో కూడా చూపించలేదు కదా. సో ఇదైతే ఒక కోట్ టైప్లో డ్రెస్ అయితే తీసుకున్నాను. మా పెద్దోడిదైతే ఆల్రెడీ ఇంతకు ముందు ఒకసారి వేసిన డ్రెస్సే విజయవాడలో తీసుకున్నాము. సో మా పెద్దోడి డ్రెస్ చూసేసి అందరు మీ చిన్నోడిదా పెద్దోడిదా బర్త్డే అని అడుగుతున్నారు. ఇవాళే డ్రాయింగ్ కాంపిటీషన్ అయితే జరిగింది వినాయక మండపం దగ్గరే పిల్లలందరికీ. సో మా మా నాని అయితే అలా వినాయకుడిని డ్రా చేశారు. ఎలా ఉందో చెప్పండి కామెంట్స్లో. నాకైతే పర్ఫెక్ట్గా గీశాడు అని అనిపించింది, కాకపోతే షేప్ కొంచెం క్రాస్ చేశాడు. సో అంతకు మించి అంతా బాగుంది, పర్ఫెక్ట్గా వేశాడు. ఇలా వేయడం వస్తే చాలు అని అనిపించింది, ఆ స్కిల్ ఉంటే చాలు అని అనిపించింది. ఇక నేనైతే ఇలా రెడీ అయ్యానండి. ఒక royal blue colour sari drape చేసేసుకుని, ఆల్రెడీ ఈ నెక్ పీస్ని మీరు చూసే ఉంటారు, మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. Neck piece and ear rings set వస్తుంది. సింపుల్గా ఆ సెట్ వేసేసుకున్నాను. ఈ శారీలో బ్లౌజ్ కాదండి, ఇది ఒక పట్టు శారీ మీద బ్లౌజ్ వేసేసుకొని సింపుల్గా ఇలా రెడీ అయ్యాను. ఇవాళ మాకేంటంటే బ్లూ థీము, కింద లేడీస్ అందరికీ వినాయక ఉత్సవాల నవరాత్రులు అన్నిట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ లాగా పెట్టారు. మేము పూజ కూర్చున్న రోజు బ్లూ థీమ్ పెట్టారు. సో నా దగ్గర సింపుల్ శారీ అంటే బ్లూ కలర్లో ఇదే ఉంది. ఇంకా మిగతా రెండు పట్టు చీరలు ఉన్నాయి, ఒకటి హెవీ వర్క్ ఉన్న శారీ ఉంది. సో అవన్నీ వద్దులే, ఇది సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఈ శారీ అయితే వేసుకున్నాను. ఈ శారీకి బ్లౌజ్ స్టిచ్ చేయించలేదు. ఆల్రెడీ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ మా మ్యారేజ్ యానివర్సరీకి వేసుకున్నాను, ఇంక ఇప్పుడు వేసుకోవడం అంతే. నేను బ్లౌజ్ ఎక్కడుందో కూడా గుర్తులేదు ఇప్పుడు, ఎప్పుడైనా కనిపిస్తే స్టిచ్ చేయించుకోవాలి. సో చాలా మంచిగా ఉంది శారీ, కలర్ మెయిన్ మంచిగా అనిపించింది.
మా చిన్నోడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు కింద కేక్ కట్ చేసినందుకు. వాడి ఫ్రెండ్స్ అందరూ అటెండ్ అయ్యారు అండ్ చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో వాడైతే ఫుల్ హ్యాపీ, మేము కూడా హ్యాపీ. ఇంకా ఇదేనండి ఇవాళకి మన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching this video అండి. బాయ్.